వెంకటేశాయ. నా పేరు కళ్యాణి ద్విభాష్యం. ఈరోజు దాచుకో నీ పాదాలకు అంటూ బాలకృష్ణ ప్రసాద్ గారి, స్వర్గీయ బాలకృష్ణ ప్రసాద్ గారి సంస్మరణ సంస్మరణ కోసం ఈరోజు జరుగుతున్న కార్యక్రమానికి విచ్చేసినందుకు నేను చాలా చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే ఆయనకి శిష్యులు ప్రశిష్యులు ఎంతో మంది ఉన్నారు. ఆ పరోక్షంగా కూడా వారి కీర్తనలు విని ఎంతో సాధన చేసి పాడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. నాకు దొరికిన అదృష్టం ఏంటంటే వారి దగ్గర నేను తిరుపతి వెళ్ళినప్పుడల్లా అప్పుడప్పుడు నేను వారి వద్ద ఆ చక్కగా సంకీర్తనలు వారి వద్ద నేర్చుకునే అవకాశం కలిగినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఆ దాచుకో నీ పాదాలకు తగనే చేసిన పూజలివి అనుకుంటూ నిజంగా ఆయన ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో వెయ్యికి పైగా సంకీర్తనలు వారు ఆయన గానం చేశారు. అలాంటి అదృష్టం భగవంతుడు ఆయనకి కల్పించినందుకు నిజంగా స్వామి దగ్గరికి ఆయన చేరుకున్నారు. ఆయన కీర్తనల ద్వారా మనలో ఎప్పటికీ ఎప్పటికీ ఆయన నిలిచి ఉంటారు. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ఈరోజు నేను ఈ కార్యక్రమానికి నేను విచ్చేసినందుకు కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. ఆయన పాదాలకు నమస్ నమస్కరిస్తూ మీ కళ్యాణి ద్విభాష్యం.